హే గాయ్స్, నేనండి మీ సాయి తల్లిని. అండ్ ఈ వీడియో వచ్చేసి మేము రీసెంట్‌గా అరుణాచలం అయితే వెళ్ళాము. సో, ఆ ట్రిప్ డీటెయిల్స్ అయితే నేను చూపిస్తున్నాను. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ తొండలేశ్వర స్వామి టెంపుల్ అనమాట. సో, ఫస్ట్ అయితే మేము అది విజిట్ చేసాము. ఆ టెంపుల్ ఇంకా నేను షార్ట్‌లో కూడా పెట్టే ఉన్నాను ఆల్రెడీ. సో, మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేసరికి 5:30 అయింది. మేము అరుణాచలం 2:30కి స్టార్ట్ అయ్యాము చెన్నై నుండి. సో, 5కి అలా వచ్చేసి రూమ్ తీసుకొని 5:30కి అయితే మేము స్టార్ట్ చేసాము. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నది టెంపుల్ యొక్క main entrance, I mean east side ఉన్న ఎంట్రన్స్ ఇది. సో, ఫస్ట్ అయితే మా గిరి ప్రదక్షిణకి ఇంద్రలింగంతో స్టార్ట్ చేసాము. ఇక్కడ మొత్తం 8 లింగాలు ఉన్నాయి. సో, 8 దిక్కులకి ఒక్కొక్క లింగం ఉంటుందన్నమాట. అండ్ ఈ అన్ని లింగాల్లో మనకి వీడియో అనేది అలౌ చేయలేదు. సో, నేను ఓన్లీ బయట మాత్రమే తీసాను. బెస్ట్ మీరు లోపలికెళ్ళి దర్శనం చేసుకోవాలనుకుంటే బిఫోర్ 9 ఓ క్లాక్కే చేసేయడం మంచిది. బట్ ఈ సమ్మర్‌లో మనము 3, 2 ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే మనం అసలు ప్రదక్షిణ చేయలేము. సో, బెస్ట్ టైం ఏంటి అంటే 4:30కి స్టార్ట్ చేయడం అనేది బెస్ట్ అని నా ఒపీనియన్. సో, అగ్నిలింగం తర్వాత మేము పక్కనే ఉన్న రమణ మహర్షి ఆశ్రమానికి కూడా వెళ్ళాము. చాలా పీస్‌ఫుల్‌గా ఉంది ఇక్కడ. దీనికి ఆపోజిట్‌లోనే డిన్నర్ చేసాము. ఆ రెస్టారెంట్ పేరు నాకు సరిగ్గా గుర్తులేదు కానీ ఫుడ్ అయితే అస్సలు బాలే. రమణ మహర్షి ఆశ్రమం ముందరే ఉంటుంది అది. సో, మేము 5:30కి స్టార్ట్ చేస్తే గిరి ప్రదక్షిణ మాకు 12:30 అయింది. 6.5 అవర్స్ పైనే పట్టింది. ఇంక్లూడింగ్ బ్రేక్స్ అనమాట. మధ్యలో డిన్నర్ బ్రేక్, అలానే వాటర్ కోసము ఇలా చిన్న చిన్న బ్రేక్స్ తీసుకొని నడుచుకుంటూ వెళ్ళాము. మేము వీకెండ్‌లో వెళ్ళాము. అలానే ఆ వీకెండ్ స్పెషాలిటీ ఏంటంటే తమిళ్ న్యూ ఇయర్ సండే. మేము సండే రోజున దర్శనం అయ్యేలాగా ప్లాన్ చేసుకున్నాము. సో, సాటర్డే ఈవినింగే మేము గిరి ప్రదక్షిణ పెట్టేసుకున్నాము. నెక్స్ట్ సండే వచ్చేసి అసలు చాలా రష్‌గా ఉంది టెంపుల్. మాకు 3 అవర్స్ పట్టింది దర్శనం అయ్యేదానికి. అలానే గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కూడా చాలామంది వచ్చారు ఆ రోజు.
సో ఇది గాయ్స్ మా గిరి ప్రదక్షిణ. టెంపుల్ అయితే నేను వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే చాలా తక్కువ టైం రెస్ట్ దొరికింది. అలానే చాలా రష్గా ఉంది అండ్ వీడియోస్ కూడా not allowed. So నేను నెక్స్ట్ డే వ్లాగ్ అయితే తీయలేకపోయాను. Be positive, take care and bye guys.